Hello అందరికీ, welcome to Swadishta Vantalu. ఇవాళ మనం సింపుల్గా పొడి పొడిలాడే semiya upma ఎలా చేసుకోవాలో చూద్దాము. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత నూనె లేదా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా పల్లీలు, కొంచెం జీడిపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం రంగు మారాక శనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా కోసి పక్కన పెట్టుకున్న కరివేపాకు, అల్లము, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. ఇందులోకి సన్నగా వాలికలుగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నాను, మీరు నార్మల్ సేమియా కూడా తీసుకోవచ్చు. 1.5 కప్ రోస్టెడ్ సేమియా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని 1.5 కప్పు వేడి నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు నీళ్లు పడతాయి. వేడి నీళ్లు పోసుకుంటేనే సేమియా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు గనక నార్మల్ వాటర్ పోసుకున్నట్లయితే సేమియా ముద్దయిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని చూస్తే పొడి పొడిలాడే semiya upma రెడీ అయిపోతుంది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో? మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel.